సింగరేణి ఎన్నికల్లో CITUని గెలిపిస్తే 12 గ్యారంటీలు అమలు చేయిస్తామని యూనియన్ అధ్యక్షులు తుమ్మల రాసారెడ్డి, ప్రధాన కార్యదర్శి మందా నరసింహారావు ప్రకటించారు. శుక్రవారం GDK 1 and 3 incline OCP 5 area వర్క్షాప్లో branch ఉపాధ్యక్షులు ఎస్కే గౌస్ అధ్యక్షతన గేట్ మీటింగ్లు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా హాజరైన రాజారెడ్డి, మందల నరసింహారావు మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సమస్యలపై చిత్తశుద్ధితో పోరాడుతున్న యూనియన్ CITU మాత్రమేనని చెప్పారు. ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కార్మికులకు విజ్ఞప్తి చేశారు. సింగరేణి కార్మికుల ప్రధాన సమస్యలైన 12 గ్యారంటీలతో CITU కార్మికుల ముందుకు వస్తుందని చెప్పారు. హామీల అమలు కోసం పోరాడతామని, హక్కులు సాధిస్తామని తెలిపారు. అనంతరం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద గల శ్రామిక భవన్ ముందు 12 గ్యారంటీలతో కూడిన కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ గ్యారంటీలలో సొంతిల్లు సమస్య పరిష్కారం, అలవెన్సులపై ఇన్కమ్ ట్యాక్స్ కార్మికులకు తిరిగి చెల్లించడం, విద్య వైద్య సదుపాయాలు మెరుగుపరచడం, చదువుకొని డిప్యుటేషన్లలో పనిచేస్తున్నటువంటి బదిలీ వర్కర్స్ జనరల్ మజ్దూర్ను అదే స్థలంలో పర్మనెంట్ చేయించడం, మిషన్ భగీరథ నీళ్లు అందించడం, డబుల్ బెడ్రూమ్ క్వార్టర్ల నిర్మాణం కోసం కృషి చేస్తామని తెలిపారు.
27వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికలలో ఉదయించే సూర్యుని గుర్తుకు ఓటేసి గెలిపించడం కోసం కార్మికులు సన్నద్ధమైనరు. సింగరేణి వ్యాప్తంగా కొన్ని వందల మంది యువ కార్మికులు CITUలో చేరుతూ ఉన్నారు. దానికే సంకేతం ఇలా ఏ మైన్కి వెళ్ళినా నీరాజనం పడుతూ ఉన్నారు. కార్మికులకు అందరికీ అర్థమైంది. గతంలో అన్ని కార్మిక సంఘాలను చూసినాం, సింగరేణిలో అన్ని కార్మిక సంఘాలను గెలిపించినాం. అలా ఏ సంఘాన్ని గెలిపించినా అవినీతిమయం అయిపోతుంది. ఏ పని చేసుకోవాలన్నా ఇంత ఫీజుని చెల్లించకుండా ఏ పని కావట్లేదు. అవినీతిని నిరోధించాలంటే ఒక నీతి నిజాయితీగా ఉన్న CITని గెలిపించాలని కార్మిక కంకణబద్ధం కట్టుకున్నారు. అందుకని ఇలా క్వార్టర్లు కావాలన్నా, మెడికల్ అడ్మిట్లు కావాలన్నా, ట్రాన్స్ఫర్లు కావాలన్నా, డిప్యుటేషన్ కావాలన్నా, హాస్పిటల్కి రెఫర్ కావాలన్నా ఎక్కడ చూస్తే అక్కడ డబ్బులు లేకుండా ఈ పని కాని పరిస్థితి ఉంది. అందుకే కార్మికులందరూ కూడా ఖచ్చితంగా CITని గెలిపించడం కోసం, ఉదయించే సూర్యుని గెలిపించడం కోసం ఎదురు చూస్తున్నారు. ఇంకా ముఖ్యంగా బినామీ పేర్ల కార్మికులు ఎదురు చూస్తున్నారు. 35 నుంచి 40 సంవత్సరాల వయసు ఇలా పెంచుతని చెప్పిన మాజీ ముఖ్యమంత్రి గారు పెంచకపోవడం వల్ల చాలామంది 1000 మంది కార్మికులు ఎదురు చూస్తూ ఉన్నారు. కొన్ని వేల మంది బినామీ పేర్లు మారుతాయని ఒప్పందమైన అన్ని కార్మిక సంఘాలు అగ్రిమెంట్ చేసినా అది మార్చలేదు. కనీసం ఈ సంఘం మారుతునన్నా అస్తనన్నా మారుతని చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కొంతవరకైనా హామీ ఇస్తూ ఉన్నాం. బినామీ పేర్లు మొత్తం మార్చలేకపోయినా కొంతన్నా సరళించడం కోసం యాజమాన్యంతో కృషి చేస్తాం. ఖచ్చితంగా 35 నుంచి 40 సంవత్సరాలకు వయసును పెంచడం కోసం కృషి చేస్తాం. రాబోయే కాలంలో నీతి నిజాయితీ పాలన అందిస్తాం. ఖచ్చితంగా ఉదయించే సూర్యుని గుర్తేసి మీరందరూ ఓటేసి ఘన విజయం అందించండి. కార్మికులకు అనుకున్న సొంతింటి కలతో సహా పాటు అన్ని మెరుగైన సదుపాయాలు కల్పించడం కోసం CITU కంకణ బద్దులై ఉంది. మీరు నమ్మండి, కార్మికులు ఉదయించే గుర్తుకు ఓటేయాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అంటే దాదాపు 50,000 కోట్ల రూపాయలు మన సింగరేణి సంస్థ ఒక్కటే పన్నుల రూపంలో కేంద్రానికి రాష్ట్రానికి కట్టింది. మనము బొగ్గు తీస్తే ఎంత అమ్ముతున్నాం? టన్నుకి 4,500 అమ్ముతున్నాం. ప్రైవేట్ వాడు బొగ్గు ఎంత అమ్మాలని పర్మిషన్ ఇచ్చింది మోడీ గారు. మనల్ని అగ్రిమెంట్ కూడా చేశారు. అదాని బొగ్గు మన ఆంధ్రప్రదేశ్ వాడు అగ్రిమెంట్ చేసుకున్నారు. 7.5 లక్షల మిలియన్ టన్నుల అగ్రిమెంట్ ఎంత తీసుకున్నారో తెలుసా? టన్ను కట్ట 18,000 రూపాయలకి అగ్రిమెంటు. మనం 4,500 టన్నుకు అమ్ముతుంటేనే ఈ పర్మనెంట్ జీతాలు తీసుకుంటున్నాము, అనేక హక్కులు సాధించుకుంటున్నాము, ఇవన్నీ పేమెంట్ చేసుకుంటూ కేంద్రానికి కట్టాల్సి రాష్ట్రాలకు కట్టే పన్నులన్నీ కడుతున్నాము. అయినా కూడా మనకి ఎంత లాభం వచ్చింది పోయినసారి? 2,222 కోట్ల రూపాయలు 4,500 టన్ను కప్పితేనే వచ్చింది. మరి 18,000 టన్ను కప్పితే ప్రైవేటోడు వాడికి ఎంత లాభం రావాలి? మొత్తం లూటీ చేయటమే కదా. యూనిట్ రేట్ కరెంట్ ఎంత అవుతుంది? అప్పుడు మనం జైపూర్లో కరెంటు తయారు చేస్తున్నాం కదా, 4 రూపాయల 12 పైసలు యూనిట్కి ఇస్తున్నాం. కానీ వాడు ఎంత అమ్ముతాడుగా? 20 రూపాయలట. మరి 20 రూపాయలకి నుంచి 50 రూపాయలకి అమ్ముకోవచ్చు అని పర్మిషన్ ఇచ్చిండు మోడీ గారు. మరి మన ప్రజలు బతికే పరిస్థితి ఉంటుందా? అందుకనే ఈ ప్రైవేట్ ఇప్పుడు ఇట్లా ఉంటే మన రాష్ట్రంలో మరి ఈయన కూడా ఏం చేసిండు? బొగ్గు మనం తీయాలి కదా, కొత్త బ్లాక్లో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతాడు మోడీ. మరి ఈ పోయినసారి కేసీఆర్ గారు ఏం చేసిండు? మన బొగ్గు మనం తీయాలి కదా, మనం ఇప్పుడున్నటువంటి అగ్రిమెంట్ల ప్రకారము ఎవరు తీస్తున్నారు బొగ్గు? తాడిచెర్ల మనం తీయాల్సింది బినామీ పేరుతోని హరీష్ రావు గారి కాంట్రాక్టర్కి ఇచ్చేసారు. అట్లాగే పూసపల్లి కొత్త మైను అండర్ గ్రౌండ్ అంటే కొత్త రావట్లేదు కదా, అండర్ గ్రౌండ్ మైన్స్ ని కన్వర్షన్ తీసుకుంటున్నాం. పూసపల్లిలో ఓసి వచ్చింది, దా బొగ్గు ఎవరు తీయాలి? మనం తీయాలి కదా, అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారు. BK7.
వేరువేరుగా జరిగిన కార్యక్రమంలో బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు మేదరి సారయ్య, మెండ శ్రీనివాస్, ఆసరి మహేష్, తోట నరసింహారావు, వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, ప్రవీణ్, సతీష్, మల్లేష్, సంపత్, కార్తీక్, పిఆర్చారి, నంది నారాయణ, రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.